Hello everyone, welcome back to my channel Winnie vlogs. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చికెన్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేయాలనేది సింపుల్గా జస్ట్ 3 మినిట్స్లో ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో కంప్లీట్గా చూడండి, మీరు కూడా ట్రై చేసి కమెంట్స్లో అంతా షేర్ చేసుకోండి. సో దీనికోసం నేను ఒక 600 గ్రామ్స్ ఆఫ్ చికెన్ తీసుకొని 2 టైమ్స్ వాష్ చేశాను. దాంట్లోకి 4 టీ స్పూన్స్ ఆఫ్ కారం, నెక్స్ట్ చిన్న స్పూన్స్తోని 2 స్పూన్స్ ఆఫ్ ధనియా powder, 1 spoon of jeera powder, 1 spoon garam masala add చేసుకున్నాను. సాల్ట్ అనేది ఓన్లీ చికెన్ వరకు సరిపడా వేస్తున్నాను, రైస్కి సపరేట్గా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 5 మిర్చి, పుదీనా, కొత్తిమీర, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టీ స్పూన్ షాజీరా, 4 నుంచి 5 లవంగాలు, 3 ఇలాచీలు, 1 ఇంచ్ చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక half lemon juice, 100 grams of curd add చేస్తున్నాను. సో కర్డ్ వల్ల గ్రేవీ అనేది బాగా వస్తుంది. నెక్స్ట్ ఇదంతా ప్రాపర్గా మిక్స్ చేసుకొని అట్లీస్ట్ ఒక 1 to 2 hours marinate చేసుకోండి. ఓవర్ నైట్ మ్యారినేట్ చేస్తే నెక్స్ట్ డే టేస్ట్ బాగుంటుంది. లంచ్ బాక్స్లోకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను ఒక 2 1/4 గ్లాస్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. ఇది ఈజీగా ఒక 400 గ్రామ్స్ ఆఫ్ రైస్ ఉంటుంది. సో దీన్ని 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కకు పెట్టుకోండి. 600 గ్రామ్స్ చికెన్కి 400 గ్రామ్స్ రైస్ వేసుకున్నాను. సో రైస్ అనేది తక్కువ ఉండాలి చికెన్ కంటే. నెక్స్ట్ ఒక 5 ఆనియన్ కట్ చేసుకొని మనం బిర్యానీ చేసుకునే గిన్నెలోకి ఆయిల్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్ ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ రైస్లోకి 1 టీ స్పూన్ షాజీరా, 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ జ్యూస్, తర్వాత 4 ఇలాచీలు, 5 to 6 లవంగాలు, 1 ఇంచ్ చెక్క, జాపత్రి, బిర్యానీ ఆకు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, తగ్గడుపులు తీసుకున్నాను. సో స్టవ్ మీద గిన్నె పెట్టుకొని వాటర్ వేసుకొని బాగా హీట్ చేసుకోవాలి. దాంట్లోకి ఆయిల్ అండ్ ఇందాక మనం తీసుకున్నవన్నీ ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలి. సో ఇవంతా మరిగేంత వరకు పక్కకు పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ఫ్రైడ్ ఆనియన్ తీసేసాక అదే గిన్నెలోకి ఆయిల్ పోసుకొని చికెన్ అనేది మ్యారినేట్ చేసుకున్నది యాడ్ చేసుకోవాలి. సో వాటర్ అనేది బాయిలింగ్కి వచ్చాక అందులోకి సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సో సాల్ట్ అనేది ఎక్కువ వేసుకోవాలి, మనం వాటర్ స్ట్రెయిన్ చేసేస్తాం కాబట్టి. మీరు వాటర్ టేస్ట్ చూస్తే వాటర్ సాల్టీగా అనిపించాలి. నెక్స్ట్ ఇందులోకి 3 drops of biryani essence add చేశాను. ఇది కంప్లీట్లీ ఆప్షనల్, రెస్టారెంట్ ఫీల్ రావడానికి వేశాను. సో వాటర్ అనేది మరగడానికి వచ్చాక ఇందులోకి రైస్ యాడ్ చేస్తున్నాను. పక్కన చికెన్ కూడా ఉడికిపోతుంది. సో దానిలోకి ఫ్రైడ్ ఆనియన్ కూడా వేసుకొని కొంచెం సేపు ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. సో వాటర్ అనేది స్ట్రెయిన్ చేసుకున్నాక రైస్ ఇలా పొడి పొడిగా ఉంటుంది. సో దాన్ని చికెన్ మీద యాడ్ చేసుకొని కొత్తిమీర, పుదీనా, fried onion, half lemon juice, 1 teaspoon rose water add చేస్తున్నాను. Rose water is completely optional, దానివల్ల ఫ్లేవర్ అండ్ స్మెల్ బాగుంటుంది. సో మూత పెట్టుకొని ప్రెషర్ పోకుండా ఒక 20 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే చికెన్ బిర్యానీ రెడీ అయిపోయింది. సో మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.